నైట్ డ్యూటీ ఇక్కడ, అలాగా షిఫ్టా?
ఏ రకంగా మేనేజ్ చేసేవాడివి అని?
ఎలా పాసిబుల్?
పిల్లలు ఏమైనా ఉన్నారా?
ఒక ఫోన్ కాల్ రావచ్చు, ఈ అమ్మాయి అక్కడ
లేదు మేడం. ఇప్పుడు ఈ అమ్మాయి సీక్రెట్గా తాళబొట్టుకుంటున్న అమ్మాయి ప్రెగ్నెంట్.
అవును, అప్పుడే ప్రెగ్నెంట్. ఆ పిల్లోడు పుట్టేసి ఉంటారుగా.
అమ్మాయి ప్రెగ్నెంట్ తీపిచ్చాను. ఇప్పుడు ఇక్కడ ప్రెగ్నెంట్ అక్కడ ప్రెగ్నెంట్ అంటే ఇబ్బంది కదా,
కాంప్లికేట్ అయిపోద్ది.
సెకండ్ ఆవిడ నుంచి ఫస్ట్ ఆవిడ తీసావు.
తీసేసాను.
సెకండ్ ఆవిడ ప్రెగ్నెన్సీ ఉందా? బాబా పాప?
బాబు మేడం.
సో ఫస్ట్ ఆమెకి పిల్లలు లేరు, సెకండ్ ఆమెకి మాత్రం బాబు.
బాబు.
ఎంతమంది పిల్లలు ఇప్పటికి సెకండ్ ఆవిడకి?
ఇద్దరు పిల్లలు మేడం, పాప బాబు.
ఈ 4 years ఇద్దరు పిల్లలా? Very good. First ఆవిడకి లేరు. ఒక అబార్షన్ చేయించావా?
లేదు మేడం,
ఎన్ని అబార్షన్స్ చేయించావు?
రెండు చేపించాను.
2 చేయించావు.
ఎందుకు అక్కడ అలాగా? అక్కడ అబార్షన్లు, ఇక్కడ పిల్లలు. చెరొక పిల్లోని కనొచ్చు కదా, అక్కడోటి ఇక్కడోటి, ఇద్దరికి సమన్యాయం అయిపోద్ది.
ఇప్పుడు ఇక్కడ కూతురు అంటే అక్కడ కూతురు అంటే ఇబ్బంది కాదు సార్.
పెంచలేవన్నమాట.
ఏమో నీ క్యాలిక్యులేషన్స్ మామూలుగా లేవు.
మీరు లవ్ చేసింది మొదటి అమ్మాయిని కదా,
మ్యాథమెటిషియన్ నువ్వు, ఇలా లెక్కలేసుకుంటావు పుస్తకంలో, అక్కడ టిక్ ఇక్కడ టిక్.
2 పెళ్ళాలు, ఇద్దరు పిల్లలు.
కానీ ఎంత సిన్సియర్గా చెప్తున్నారో ఇంకా అన్నీ.
3 years manage అయ్యాం,
అవును సార్. ఇంకా ఎన్ని రోజులు అనికేసి ఇలా నన్ను నాలుగు గోడల మధ్యలో ఇలా పెడుతున్నావు నన్ను, మీ పేరెంట్స్ని పిలిపియండి, నా పేరెంట్స్లను కూడా నేను పిలిపిస్తాను, మనది ఇలా జరిగింది అని చెప్పేద్దాం మనము, అప్పుడు తర్వాత హ్యాపీగా ఉందాము అనకేసి అన్నది. ఫస్ట్ మ్యారేజ్ లవ్ చేసుకున్న అమ్మాయితో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నాను నేను.
హ్యాపీగానే ఉంది.
సెకండ్ మ్యారేజ్ చేసుకున్న పిల్లలు ఉన్నారు.
సెకండ్ ఆమె మొదటి నుంచి బ్లాక్మెయిలే కదా.
ఆ పిల్లలకి ఏమన్నా నీ దగ్గర డబ్బు పెట్టడం కానీ, ఏదన్నా ఆ పిల్లలకి గోల్డ్ చేయడం కానీ, ఏదన్నా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టడం అని బాగా విపరీతంగా టార్చర్ పెడుతుంది మేడం. ఆ టార్చర్కి తట్టుకోలేక ఇంకా తాను కూడా నేను అలా డిపాజిట్ ఏమైనా బ్యాంక్లో పెడతావా లేదంటే నేను సూసైడ్ చేసుకొని చనిపోవాలని అనేసి అంటుంది. తన వల్ల చాలా టార్చర్ ఇదైపోతున్నా మేడం. నేను అసలు జాబ్ కూడా చేసుకోలేకపోతున్నా ఆ టార్చర్ వల్ల.
అవును తమ్ముడు, ఇప్పుడు వరకు తప్పులు చేసావు. బుద్ధున్నోడు ఎవడైనా సిన్సియర్గా ఉన్న మొదటి భార్యతో పిల్లలు కంటాడు, కానీ రెండో అమ్మాయి థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ చేసే అమ్మాయితో పిల్లలు కనుక్కుంటూ పోతాడు? అసలు బుర్ర ఉందా నీకు? సర్లే, టార్చర్ అంటే ఏంటి?
నేను సూసైడ్ చేసుకొని పోతున్నాను, ఈ పిల్లల్ని నీవే చూసేసుకో అనేసి అందరికీ చెప్పేద్దాము, ఎన్నిసార్లు ఎన్ని రోజులు అనేసి ఇలా దాచిపెట్టుకోవడం ఉండడము.
బయటకు వస్తానంటది అంతే, పబ్లిక్ అవుతానంటది అంతే.
అవును సార్.
మరి అందులో తప్పేముందబ్బా?
ఇప్పుడు ఈ 4 years మీ ఈ రెండో అమ్మాయి ఎప్పుడు మీ పుట్టింటికి రావడం కానీ అట్లా ఏం చేయలేదా? మీ ఇంట్లో వాళ్ళతో కలవడం కానీ?
లేదు మేడం.
సో రెండో ఆమెను బాగా సీక్రెట్గా పెట్టాడు మేడం,
ఫస్ట్ ఆవిడకి పిల్లలు లేకుండా చేశాడు.
పిల్లలు లేకుండా చేశాడు.
ఇప్పుడు నీకు ఎవరు కావాలి ఇద్దరిలో?
మా వైఫ్ కావాలి మేడం.
ఇద్దరిలో ఏ వైఫ్?
ఇద్దరు పెళ్ళాలే కదండి, వైఫ్ కావాలంటే
మొదటి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న అమ్మాయి కావాలి సార్.
ఆవిడకి అసలు మరి పిల్లల్ని ఎందుకు కనిపెట్టలా?
ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టండి, బంగారు పెట్టండి అనేసి అంటే
మరి పెట్టాలి కదా అయ్యా కన్నప్పుడు.
ఏ ఫస్ట్ ఆవిడ అడగట్లేదు, ఎదురేస్తుందా ఏంటి నీకు?
వైఫ్ కావాలంటే ఏంటి? ఈవిడని కూడా పెళ్లి చేసుకున్నావు కదా సీక్రెట్గా ఈ రూమ్లో, ఈవిడ సెకండ్ వైఫ్.
సార్ ఇప్పుడు అంత శాలరీ లేదు కదా సార్ నాకు.
మరి అది ముందే ఉండాలి లెక్క. అన్ని లెక్కలు వేసా కానీ ఆ లెక్క వేయలేదా?
అప్పుడు స్టార్టింగ్లో కూడా అంత శాలరీ ఉంటే కూడా ఇద్దరిని మెయింటెనెన్స్ చేసుకుంటూ ఆ శాలరీ అయిపోగొట్టుకొని ఇప్పుడు ఖాళీగా ఉన్నా సార్ నేను.
ఏంద్రా బాబు నువ్వు పెద్ద బాధితుడిలా మాట్లాడుతున్నావు, ఏదో విక్టిమ్ లాగా వరద బాధితుడిలాగా సార్ టెన్షన్ వచ్చేస్తుందని చెప్పి
ఏంటండి మీరు?
అంత తేలిగ్గా చెప్తున్నావు. ఇప్పుడు టెన్షన్ వస్తుందా నీకు? ఏం చేయమంటావు?
వద్దు సార్, రెండో భార్య వద్దు నాకు.
రెండో వద్దు, రెండో పిల్లలు, రెండో భార్యతో కన్న పిల్లలు కూడా వద్దు, ఆవిడ్ని ఇంకా వదిలించుకోవాలని ఇక్కడికి వచ్చావు అంతేనా?
అవును సార్. ఫస్ట్ భార్య దగ్గరనే నేను సుఖంగా ఉంటాను సార్.
ఆవిడేం చేయాలి మరి? రెండో ఆవిడ ఏం చేయాలి?
వదిలిచ్చేయాలా రెండో ఆవిడ? మేము ఇక్కడ నువ్వు వెళ్ళి కేకులు కట్ చేసి వస్తుంటే మేము ఇక్కడ పంచాయతీలు చేయాలా?
ఊరుకుంటుందా?
సరే వాళ్ళని కూడా రమ్మనండి. నీ భాగోతం వాళ్ళు ఏం చెప్తారు.
సో వాళ్ళ సెకండ్ వైఫ్ని ఒకసారి స్టేజ్ మీదకి పిలుద్దాం. శ్వేత గారు రండి.
వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారట.
వాళ్ళ మదర్ కూడా వచ్చారు, రండి అమ్మా. నమస్తే. వాళ్ళ ఫస్ట్ వైఫ్ కూడా ఉన్నారు, పిలిచేస్తాను నేను. రాధ గారు రండి. సో ఇదండి, మీకు ఒకరికొకరు ఇలా ఎలా పరిచయం, ఎప్పుడు పరిచయం అయింది మీకు?
వాళ్ళెవరు కూడా నాకు తెలియదండి. మాకు ఇలా ఫోన్ చేసి తెలియదు మేడం.
అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం ఎప్పుడు తెలిసింది మీకు?
మీరు ఇప్పుడు ఫోన్ చేసి మాకు ఇలా రమ్మని చెప్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు.
ఇప్పటివరకు అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం మీకు తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసిందా మీకండి?
తెలియదు మేడం.
నాకు తెలియదు మేడం.
మీకు తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది.
తెలియదు మేడం. తెలిసింది మేడం.
అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అనేది తెలుసా మీకు?
మేము ఒక స్టోర్లో మేము అదే వర్క్ చేస్తున్నాం మేడం. ఫ్రెండ్ అయ్యాం మేము. ఫ్రెండ్స్ అయ్యి అది ప్రేమగా మారింది.
ఏమ్మా అతను నీకు ఎప్పుడైనా I love you చెప్పాడా?
చెప్పలేదు మేడం.
3 నెలలకి కేక్ కట్ చేయించడానికి తీసుకెళ్ళావంటే ఎందుకు?
సింగిల్గా ఎవరిని బర్త్డే పార్టీకి ఎవరు లేరంట, అతను ఒకటే చీఫ్ గెస్ట్.
ఆ! ఎందుకమ్మా అట్లా సింగిల్‌గా పిలిచావు 3 నెలలకి? ఏం చూసి నమ్మావు? అక్కడ ఆల్రెడీ ఓ లవర్ ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నాడు సీక్రెట్‌గా. సీక్రెట్‌గా కాదు. అతను గౌరవంగానే పెద్దవాళ్ళు పిలిచి పెళ్లి చేసుకున్నాడు.
కాదు మేడం, అతను చెప్పింది నిజమా అబద్ధమా? నిజమేనమ్మా? నువ్వు యూనిలేటరల్గా అతన్ని గట్టిగా జుట్టు పట్టుకుని లాక్కుని రూమ్లో పడేసి లవ్ చేసావంట, నిజమేనా?
అది లేదు సార్, ఇట్లా వర్క్ చేసిన అట్లా ఫ్రెండ్స్గా ఉండి అట్లా ప్రేమగా మారింది.
కాదమ్మా, ఇద్దరు I love you I love you అనుకున్నారా? నువ్వే I love you అని చెప్పి అతను బలవంతంగా రూమ్లోకి తీసుకెళ్లి బలాత్కరించావంట, అలా చెప్తున్నాడు అతను ఇక్కడ.
ఇద్దరం ప్రేమించుకున్నాం సార్.
ఇద్దరునా?
ఇద్దరం ప్రేమించుకున్నాం సార్. అట్లా
మరి అలా చెప్తావే తమ్ముడు, ఆవిడ ఒక్కడే ప్రమేయం ఉన్నట్టు అబద్ధం ఆడతావే?
లేదు సార్, నేను ప్రేమియలేదు సార్.
ఇక్కడ ఇక్కడ
నేను ఒక ఫ్రెండ్గా చూశాను కానీ తనను వైఫ్ కానీ లవర్స్గా చూడలేదు సార్ నేను.
చూడటం అంటే ఇలా చూస్తారా, ఇలా చూస్తారు, ఎలా చూస్తారు? ఫ్రెండ్గా చూడటం అంటే రూమ్లో ఏం జరిగింది అన్నది మాకు కావాలి. ఇద్దరిది కావాలనుకునే ఇద్దరు కలిసారంట కదా. ఆమె బలవంతంగా తీసుకెళ్ళిందండి, నన్ను ఒక్కడి చేత కేక్ కట్ చేయించిందని చెప్పి.
ఒక అమ్మాయి రూమ్‌కి పిలిచి ఏం చేస్తుందో నీకు తెలీదా? అంత శుద్ధపూసవా నువ్వు?
నేను మేడం, నేను ఫ్రెండ్గా వెళ్ళాను మేడం. నేను
ఫ్రెండ్‌గా ఎళ్ళినాక కేక్ తినేసి ఇవతలకి రావాలా?
నేను ఫ్రెండ్ మాత్రమే అని బ్యాజ్ చేసుకునేలా
అలా కాదు మేడం, ఒక సూపర్వైజర్గా పిలుస్తుంది అనేసి వెళ్ళాను మేడం, స్టాఫ్గా.
అసలు నిన్ను ఒక్కడినే అట్టా పిలిచింది ఏంటమ్మా?
సూపర్వైజర్గా రూమ్కి పిలుస్తుందా?
వెళ్ళావా, కేక్ కటింగ్ అయిందా, కేక్ ముక్క తిన్నావా, బయటకు వచ్చావా, అంతే. అదే కదా చెయ్యాలి.
ఏ మత్తులో అటా పడిపోయావా ఏంటి?
ఏదో మత్త మందు కలిపి పెట్టావంట ఆయనని.
అలా ఏం లేదు మేడం. ఇట్లా మేము ఇద్దరం ప్రేమించుకున్నాం. ప్రేమించుకున్నాక కొద్దిసేపు ఇట్లా కూర్చొని మాట్లాడుతున్నాము. అలా అలా కలిసాం మేడం. కలిసిన తర్వాత నాకు 1 మంత్ అని ప్రెగ్నెంట్ తెలిసింది మేడం. తెలిసిన తర్వాత చెప్పాను, ఇలా ప్రెగ్నెంట్ అని చెప్పాను. చెప్పిన తర్వాత సరే అని వచ్చి ఇక ఆలోచించుకున్నట్టు తర్వాత సరే అని తాళి కడతా అని సీక్రెట్గా తాళి కట్టిండు మేడం.
ఓ 4 మంత్స్‌కి నీకు పెళ్లి చేసుకున్నాడు. మీ అమ్మ వాళ్ళకి చెప్పావా? రూమ్‌లో పెళ్లి చేసుకుంటే నువ్వెందుకు ఊరుకున్నావు?
చెప్పలేదు,
పెద్దవాళ్ళని పిలిచి పెళ్లి చేసుకోవాలని అనాలి కదమ్మా నువ్వు.
తెలియలేదు మేడం. అలా అట్లా కలిసామని.
మీ ఇంట్లో ఎప్పుడు తెలిసిందమ్మా మీ అమ్మ వాళ్ళకి?
తర్వాత నాకు పెళ్ళైన తర్వాత నాకు కొన్ని రోజుల తర్వాత నాకు ప్రెగ్నెంట్ అని తెలిసి,
మేడం తనకు పేరెంట్స్ ఎవరు లేరు అని చెప్పింది మేడం.
ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత నేను మేడం ఇట్లా ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఇట్లా ఎన్ని రోజులు రూమ్లో పెట్టాడు.
నువ్వు చెప్పిన అబద్ధాల మీద ఎక్కువేలే.
ఇట్లా ఫోన్ చేస్తే వస్తానని చెప్తాడు, రానని చెప్తాడు, ఏ విషయం నాకు తెలుస్తలేదు. ఇలా ఇలా ఎన్ని రోజులు నేను చాటుగా ఉండాలా అని నాకు భయం వేసింది. ఇక భయం వేసిన తర్వాత మా అమ్మకి చెప్పాను.
ఏది నువ్వు పెళ్లి జరిగిన తర్వాత రూమ్లో పెళ్లి చేసుకున్న తర్వాత చెప్పావు మీ అమ్మకి?
పెళ్లి చేసిన తర్వాత ప్రెగ్నెంట్ విషయం గురించి అమ్మకి చెప్పాను.
చెప్పారు.
ఏమ్మా మీకు ఎప్పుడు తెలిసింది మీ అమ్మాయి గురించి ఇట్లా పెళ్ళయింది?
అని?
నాకు తెలియదు మేడం.
ఏంటమ్మా పిల్లని పనికి బయటికి పంపించి ఏం చేస్తున్నారు ఏంటో కూడా కనుక్కోరా మీరు?
ఆ పిల్ల ఒకరిని సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఓ ప్రెగ్నెన్సీ తెచ్చుకుంది. మీకు చెప్పినాక మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు? ఓ జాబ్కి వెళ్ళిన పిల్ల ఏం చేస్తుంది ఏంటని చూసుకో.
నెలకి డబ్బులు పంపిస్తే సరిపోద్దా?
వాళ్ళకి ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప బాబు.
ఓ పాప ఓ బాబు. మీరే డెలివరీలు చేశారా?
లేదు మేడం.
మీ అమ్మాయేనమ్మా?
అవును సార్.
అసలు నీకు ఏ లెక్క తెలియదు మీ అమ్మాయి గురించి? ఎవరిని ప్రేమించిందో తెలియదు, ఇద్దరు పిల్లలు కన్నారు తెలియదు, పిల్లల వయసులు తెలియదు, ఏం తెలుసు అసలు మీ అమ్మాయి గురించి?
అంటే మేము ఊరికాడ ఉంటాం కదా సార్, మాకేం తెలుస్తుంది సార్.
ఏం తెలుస్తుంది?
అమ్మాయి ఎక్కడో జాబ్ చేస్తుంది కదా.
తర్వాత అన్నది ఇప్పటికైతే తెలుసు ఉంటది కదమ్మా.
ఎంతమంది పిల్లలమ్మా నీకు? ఎంతమంది పిల్లలు? మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు ఒక కూతురు సార్.
అంతే కదా, ఇద్దరు కదా. ఆ మాత్రం లెక్క తెలుసుకోకపోతే ఎలాగ పాప ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది?
కూతురు వేరే ప్లేస్కి వెళ్ళి పని చేస్తుందంటే ఎలా ఉన్నావు ఏంటి, నెలకు ఒకసారి కూడా కలవటం మాట్లాడటం ఏం ఉండదు?
ఆ అమ్మాయి వచ్చేది మేడం.
సర్లే శ్వేత, మీ అమ్మకి అసలు నీ గురించి ఏ లెక్క తెలియదు. అసలు ఏం జరిగిందో చెప్పు. ఎంతకాలం మీరిద్దరు కలిసి ప్రయాణం చేశారు? మొదటి పాప వయసు ఎంత, బాబు వయసు ఎంత?
4 ఇయర్స్ నుంచి మన నడుస్తుంది సార్.
కంటిన్యూస్ గా
నడుస్తుంది.
ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసుకుంటాడా? ఖర్చులు గానీ ఇంట్లో పిల్లలకు గానీ?
చూసుకుంటాడు మేడం. అదే పిల్లలు పెద్దగైన తర్వాత ఇప్పుడు ఇట్లా నాకు ఇట్లా ఫోన్ చేస్తే రావడం లేదు, మనీ పంపిస్తున్నావు కానీ నువ్వు రావడం లేదు, మళ్ళీ పిల్లలు అడుగుతున్నారు కదా, పిల్లలకి నేను సమాధానం చెప్పాలి, మళ్ళీ ఎలా ఇది ఎలా నాకు ఏంది నాకు సమాధానం చెప్తలేవు, ఫోన్ చేసి మాట్లాడుతూ ఒకసారి మాట్లాడతలేవు, నాకు ఎలా ఇది నేను ఏమని చెప్పుకోవాలి బయట, నేను నాకు ఇట్లా సీక్రెట్గా రూమ్లోని పెట్టితే
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, అంటే ఏంటమ్మా ఇరుగు పొరుగు కింద పైన వాళ్ళకి ఎవరికి తెలియదా నువ్వు భార్య భర్తలని?
తెలియదు సార్ అని ఇలా అడిగాను నేను. అడిగితే అయిన తర్వాత నేను వస్తాను వస్తాను ఉండు, నేను వస్తాను ఉండు అని చెప్పి నాకు ఇదే మాయమాటలు చెప్తున్నాడు సార్. తర్వాత నాకు ఏం చేయాలో నాకు భయం వేసింది. భయం వేసిన తర్వాత అమ్మకి చెప్పాను, ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఏం చేయాలి ఏం చేయాలి, నువ్వు రావడం లేదు, నాకు ఫోన్ చేస్తే మాట్లాడడం లేదు, ఎప్పుడు మాట్లాడితే ఎప్పుడు లేదు, ఏంది అసలు నాకు ఏంది అని అడిగినాను సార్. అమ్మకు చెప్తే అమ్మ వచ్చేసింది సార్. అమ్మకు చెప్పిన మొత్తం ఇట్లా సంగతి ఇట్లా అమ్మ అని చెప్తే నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు ముందే, మరి నాకు ఇలా ఎంత జరుగుతున్నా నాకు చెప్పలేదు అంటే నేను నమ్మి మోసపోయిన అమ్మ నన్ను క్షమించని అడిగాను.
నువ్వు మోసపోవడం కదా, అక్కడ ఓ భార్య ఉంది, ఆ సంగతి ఇప్పుడు తెలిసింది కదా. అవి అవి అదెప్పుడు తెలిసింది మీకు? తెలిసి ఎంతకాలం అయింది?
నాకు తెలియలేదు సార్, ఇట్లా మ్యారేజ్ అయిందని తెలియలేదు, అట్లా మాకు పరిచయం అయ్యి అట్లా అయిపోయింది కానీ మాకు పిల్లలు.
సో ఇదే ఫస్ట్ టైం నువ్వు ఆవిడని చూడటం?
ఇదే ఫస్ట్ టైం.
ఆవిడ అతనికి ఫస్ట్ టైం ఇంకో పెళ్ళి అయిందని తెలుసుకునే న్యూస్ ఇదే ఫస్ట్ టైం ఇక్కడ.
ఇదే ఫస్ట్ టైం సార్. నాకు ఏం చెప్పలేదు సార్ తన గురించి నాకు.
ఏంటో అంత ఈజీ అయిపోయింది ఏంటమ్మా, పెళ్లి పిల్లలు తెలియకపోవడం, ఇంకో పెళ్లి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు.
Basic concept okay, నీకు ఇప్పుడే తెలిసింది బ్రేకింగ్ న్యూస్. కానీ ఒక భర్త 5 రోజులు అక్కడ 2 రోజులు ఇక్కడ ఉంటున్నాడు అంటే కనుక ఎక్కడ పోతున్నాడు ఏం చేస్తున్నాడు అనేది బేసిక్ కనుక్కోవాలి కదమ్మా. వేరే ఊర్లో స్టోర్లో పనిచేస్తున్నాడు అని అనుకున్నావా ఏమనుకున్నావు?
ఇట్లా అదే వేరే నేను వేరే వర్క్ చేస్తున్నా, నేను వస్తాను ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా.
నైట్లు రాకపోతుంటే కూడా నీకు 4 years లో డౌట్లు రాలేదా? పిల్లల మీద పిల్లల్ని అంటున్నావు కానీ
డౌట్ వచ్చినందుకే నేను ఇప్పుడు దానికి టార్చర్ అయిపోయినా.
ఓకే నాన్న, వేరే చోట పనిచేస్తున్నాడు అక్కడ వరకు అర్థమైంది. అసలు నిన్ను బయట బహిరంగంగా వైఫ్ అని డిక్లేర్ చేయడానికి ప్రాబ్లం ఏంటి?
అన్లెస్ అండ్ అంటే అతనికి వేరే ఎజెండా ఉండేంత వరకు, ఇంకో ఎజెండా ఉంటే కనుక డిక్లేర్ చేయడు. ఎందుకు నిన్ను సీక్రెట్గా పెడుతున్నాడు అన్నది ఎప్పుడు నన్ను నిలదీసావా? పద మీ ఇంటికి వెళ్దాం, మా అత్తింటికి వెళ్దాం, మా అత్తగారు మామగారికి పరిచయం చేయ పద పోదాం అని ఎప్పుడు అనలేదా?
ఈ విషయం అని అడగబట్టి ఇన్ని రోజులు అనకాసి నేను ఎందుకు కామగా ఉండాలని అడుగుదామని ఫోన్ చేస్తే తను ఏం చెప్పడం లేదు సార్. ఎందుకు నాకు పోను ఫ్యామిలీ మెంబర్స్ పిలిపించి మాట్లాడదామని అంటే కూడా నాకు ఏం సమాధానం చెప్తలేడు సార్.
నీకు సమాధానం వచ్చేంత వరకు పిల్లలు కనకుండా ఉండాలి నువ్వు. పిల్లలు కనేసిన తర్వాత సమాధానాలు ఎత్తుక్కోవడం కాదు, జీవితాలు నాశనం అవుతాయి.
ఏమా మీకు తెలిసిందా ఇప్పుడు? మీరు ఉండగా మిమ్మల్ని లవ్ చేసి పెళ్లి చేసుకొని మీకు 2 సార్లు అబార్షన్ చేయించాడంట, నిజమేనా?
అవును మేడం.
ఎందుకు చేయించాడని నువ్వు అడగలేదా? 4 సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా ఎందుకున్నావు?
మంచి పోస్ట్ వచ్చే వరకు ప్రస్తుతానికి వద్దు.
వారానికి 2-3 రోజులు మీ ఇంట్లో ఉండడు, అప్పుడు కూడా నీకు డౌట్ రాలేదా?
కొద్ది రోజులు వచ్చింది మేడం, నేను ఫోన్ చెక్ చేస్తూ ఉన్నాను. కానీ manager
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.